ఎస్ సార్, మీరు చెప్పినట్టు చాలామంది ఇప్పుడు డెంగ్యూ వస్తుంది, మలేరియా వస్తుంది, ఇంకా ఇట్లా ఫీవర్, సీజనల్ ఫీవర్స్తో చాలామంది సఫర్ అవుతుంటారు. అది కరోనా అని కూడా చాలామందికి తెలియదు సివియర్ అయ్యే వరకు. ఇలాంటి వాళ్ళకి ఎటువంటి సజెషన్ ఇస్తారు సార్?
సో ఇప్పుడు మనకు డెంగ్యూ ఇప్పుడు right now we're not in dengue season అండి.
ఎస్
సో ఎందుకంటే మనకు మాన్సూన్స్ ఏం లేదు, రెయిన్స్ ఏం లేదు.
ఎస్
సో ఇప్పుడు ఎవరికైనా జ్వరం వస్తే మన డౌట్ ఫ్లూ లేదంటే కోవిడే ఉంది. బట్ బాకీ ఇన్ఫెక్షన్స్ కూడా ఉండొచ్చు, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, వేరే ప్రకారం స్క్రబ్ టైఫస్ ఇదన్నీ కూడా ఉండొచ్చు.
ఎస్ యా ఉన్నాయి.
బట్ ఓవరాల్గా ఎవరికైనా ఇప్పుడు జ్వరము, దగ్గు, ఆయాసం, లేదంటే నీరసం, లేదంటే టేస్ట్ తగ్గింతే, లేదంటే స్మెల్ తగ్గింతే, ఈ అన్ని సిమ్ ఏదైనా సిమ్టమ్స్ వస్తే మన డౌట్ ఫ్లూ లేదంటే కోవిడ్ కోసమే ఎక్కువ ఉంది. బట్ ఒకవేళ మీ కోవిడ్ టైంలో మీరు బ్లడ్ టెస్ట్ చేస్తారు, ఆ బ్లడ్ టెస్ట్లో మీకు ప్లేట్లెట్స్ లెవెల్ తక్కువ ఉంటే ఇప్పుడు కూడా మీకు డెంగ్యూ ఉండడం ఛాన్సెస్ ఛాన్సెస్ అంటే ఉంది. సో అప్పుడు మీరు ఇమీడియట్గా మీ ఫిజిషియన్కు చూపిస్తే డెంగ్యూ టెస్ట్ చేస్తారు. ఒకవేళ డెంగ్యూ పాజిటివ్ వస్తే డెంగ్యూ ప్రకారం ట్రీట్మెంట్ అవుతుంది. బట్ ఏదైనా పేషెంట్స్కు అట్లా సిమ్టమ్స్ ఉంటే కోవిడ్ టెస్ట్ అంటే ఈ టైంలో మ్యాండేటరీ.
ఎస్ సార్, మీరు చెప్పారు ఇప్పుడు ప్లేట్లెట్స్ గురించి. కొంతమంది సమ్ పీపుల్ సార్ ఈ ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు పపయా లీవ్స్ తీసుకుని కొంత వైద్యం వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ మెడికేట్ చేస్తుంటారు.
సార్.
ఇది
అదే యాక్చువల్గా ఇప్పుడు సెల్ఫ్ మెడికేషన్లే పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు అది ఒక ఫాల్స్ కాన్ఫిడెన్స్ మనకు వస్తుంది, ఇప్పుడు మన ఇంటిలే మేనేజ్ చేయొచ్చు.
ఎస్
సో బట్ డెంగ్యూ అట్లా ఉంటే ప్రా డిసీజెస్లో ఏం ప్రాబ్లం అంటే సడన్గా ప్లేట్లెట్ డ్రాప్ అవడం ఛాన్సెస్ ఉంది.
ఓకే,
ఇప్పుడు మీకు సడన్గా వన్ ల్యాక్ ఉంది, బట్ నెక్స్ట్ రోజు మీరు చూస్తే ట్వంటీ థౌసండ్ కూడా రావచ్చు.
అంటే ఎంతవరకు డ్రాప్ అయితే డేంజర్ సార్ ఇది? Play
sir మన లెస్ దాన్ ఫిఫ్టీ థౌసండ్ ఏదైనా ఉంటే డెఫినెట్గా it is dangerous.
dangerous.
Admission అంటే అవసరం లేదు, బట్ at least me doctor నుంచి కన్సల్ట్ చేసి చెక్ చేయించు చేయించుకోవడం బెటర్ ఉంది.
Okay, it's good.
But ఒకవేళ less than twenty thousand, less than ten thousand అయిపోయింటే మీకు ఎప్పుడైనా స్పాంటేనియస్ బ్లీడింగ్ రావడం ఛాన్సెస్ ఉంది. మీ బ్రెయిన్లో బ్లీడ్ అవ్వచ్చు, మీకు లంగ్స్లో బ్లీడ్ అవ్వచ్చు, యూరిన్లో రక్తం రావచ్చు.
Okay, oh
సో ఎప్పుడైనా ఫిఫ్టీ థౌసండ్ నుంచి తక్కువ ఉంటే you should, ఒకవేళ మీకు డెంగ్యూ infection ఉంటే అప్పుడు మీ ప్లేట్లెట్ లెవెల్స్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి తక్కువ అయితే it is a danger sign, you have to show to your doctor.
yes yes
But less than twenty thousand, less than ten thousand, any time you are at a high risk of bleeding, so you should be in the hospital.
ఇది పపయా లీవ్స్ గురించి సార్ చాలామంది as సెల్ఫ్ మెడికేషన్
So papaya leaves గురించి కొంచెం ఇప్పుడు ఇంతకు ముందు కూడా చాలా ట్రై చేశారు, but hundred percent proven benefit అంటే లేదండి.
లేదు.
సో it is only ఎక్స్పీరియన్స్లో they are promoting these medicines, but మన దగ్గర సైంటి హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్ ఎవిడెన్స్ అంటే లేదు. సో మన ఇప్పుడు అదన్నీ యాజ్ అ ట్రీట్మెంట్ అడ్వైస్ చేయ పాసిబుల్ లేదు, but as a part of your preventive treatment. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా మనకు మంచి food is a part of a preventive treatment, అట్లా మనం తీసుకోవచ్చు, but it will not replace your treatment.
Okay sir, మీ ఎక్స్పీరియన్స్లో ఒక మిరాకిల్ అంటూ జరుగుంటుంది ఈ కరోనా టైంలో. ఎటువంటి మీరు ట్రీట్ చేశారు?
సో అప్పుడు చాలా ఎక్కువ ఎక్స్పీరియన్సెస్ ఉందండి, but I would like to narrate one of the patients. She was forty.
ఎక్కువగా ప్యానిక్ వల్లనైనా లేక నిజంగా కరోనా వల్లనే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు సార్?
పానిక్ కాదు సార్, నిజంగా చాలా చాలా అఫెక్ట్ అయినారు.
సఫర్ అయ్యారా?
ఎందుకంటే ఒకవేళ we saw patients even twenty twenty five years dying of Covid.
Yeah
So మనం అప్పుడు చెప్ప పాసిబుల్ లేదు పానిక్ నుంచి ఎక్స్పైర్ అయినారు.
ఓకే
అతనికి we have a document, C T మీరు చూస్తే మీకే తెలుస్తుంది, almost twenty five out of twenty five Covid severity scores వచ్చింది.
ఓకే
సో డెఫినెట్గా కొంచెం పేషెంట్స్లో కోవిడ్ అంటే చాలా సివియర్గా వస్తుంది. బట్ ఆ టైంలో డెఫినెట్గా ప్యానిక్ కూడా ఒక ఇంపార్టెంట్ రోల్. మన ప్యానిక్ ఏం లేదు, ప్యానిక్ నుంచి ఎఫెక్ట్స్ ఏం లేదు మన చెప్ప పాసిబుల్ లేదు. సో అందుకే ఇప్పుడు మన ఏం precautions, what we have to do is we have to be vigilant, but we should not panic.
okay
మనకు ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు మన లాస్ట్ టైం కోవిడ్ హ్యాండిల్ చేయ టైంలో ఎవరికి అంత ఎక్స్పీరియన్స్ లేదు. బట్ బట్ ఇప్పుడు we we have crossed two waves of Covid.
ఎవరికి తెలియదు, కొంచెం ఎక్స్పీరియన్స్.
So మనకు అన్నికి ఐడియా ఉంది ఎట్లా వైరస్ బిహేవ్ చేయొచ్చు. So even now the best way of protecting the Covid is vaccines. Second, self isolate, early diagnosis.
Okay
ఇది మన చేస్తే కూడా we can prevent the spread of Covid infection. ఇది నుంచే కూడా మనం we can bring down the surge of Covid cases.
అంటే ఎక్కువగా మేల్లా లేక ఫిమేల్ కేసెస్ ఎక్కువ వచ్చేసారు లాస్ట్ టైం అంతా?
అట్లా మన ఏం చూడలేదు sir.
అట్లా టోటల్ అంతా club mixed.
Actually we're getting Covid in all genders. అట్లా ఈ ఈ జెండర్లో ఎక్కువ ఉంటుందంటే మన గ్యారంటీగా చెప్పడం లేదు.
అలాగే రికవరింగ్ సార్ ఏ విధంగా ఉంది సార్ అప్పట్లో?
సో ఎవరికైనా ఏజ్డ్ ఎక్కువ ఉంటే అట్లా కోమార్బిడిటీస్, అదే ఇమ్యూనో కాంప్రమైజ్ కండిషన్స్ ఉంటే ఆ పేషెంట్స్లో రికవరీ టైం చాలా ఎక్కువ అవుతుంది. వి మన మన దగ్గర అట్లా కూడా పేషెంట్స్ ఉన్నారు, ఒక్క నెల తర్వాత పూర్తిగా రికవర్ అయినారు. బట్ ఎవరికైనా ఇమ్యూనిటీ బాగా ఉంటే, యంగ్ పేషెంట్స్ ఉంటే ఆ పేషెంట్స్లో కోవిడ్ వస్తే కూడా one one week to ten డేస్లో ఈవెన్ మసిల్ పెయిన్స్ అన్నీ కూడా రికవర్ అవుతుంది.
One week.
బట్ లాంగ్ కోవిడ్ అంటే ఒకటి ఇప్పుడు ప్రూవ్ కూడా అయింది, ఎవరికైనా కోవిడ్ వస్తే ఆ పేషెంట్స్లో long term muscle pains, long term joint pains, కొంచెం memory related issues, anxiety levels, ఇది అన్నీ కూడా మీ కోవిడ్ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత కూడా సిక్స్ మంత్స్ తర్వాత కూడా ఉంది.
ఓకే
సో ఈ ప్రాసెస్ పేరే లాంగ్ కోవిడ్. సో అట్లా లాంగ్ కోవిడ్ ఉన్న పేషెంట్స్లో సైకలాజికల్ థెరపీ, లేదంటే rehabilitation, muscle exercises, psychological therapy, social support, ఇదన్నీ మనం చేస్తే ఈ లాంగ్ కోవిడ్ సిమ్టమ్స్ నుంచి బయటకు రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
okay.